విశాఖ యారాడ కొండపై ఉన్న హజరత్ తాజుద్దీన్ షా ఖాద్రి ఔలియా వారి దర్గా వద్ద గౌసుల్ ఆజం దస్తగీర్ వారి గ్యార్వీ షరీఫ్ వేడుకలు అత్యంత వైభవంగా కమిటీ సభ్యులు నిర్వహించారు. ఉదయం పది గంటలకు హజరత్ గౌసుల్ ఆజం దస్తగీర్ వారి నిషానీ వద్ద గంధం పూయుట, జెండా ఎగురవేయుట కార్యక్రమం జరిగింది. మౌలానా ముఫీద్ ఆలం వారి ప్రసంగం అనంతరం గౌసుల్ ఆజం దస్తగీర్ వారి నిషాని వద్ద ప్రత్యేక ప్రార్థనలు జరిగాయి. అనంతరం అన్న ప్రసాద వితరణ కార్యక్రమం అత్యంత వైభవంగా జరిగింది. ఈ ఉర్సు ఉత్సవాలలో కుల మతాలకు అతీతంగా పెద్ద ఎత్తున భక్తులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా కమిటీ సభ్యులు మాట్లాడుతూ యారాడ దర్గాకు పురాతన చరిత్ర కలిగి ఉందని, ఈ దర్గాకు వచ్చిన భక్తులు కోరికలు తీరుతాయని అన్నారు. ప్రతి ఒక్కరూ ఈ యారాడ దర్గాను దర్శించి బాబావారి దివ్య ఆశీస్సులు పొందాలని కమిటీ సభ్యులు కోరారు. ఈ గ్యార్వీ షరీఫ్ ఉర్సు ఉత్సవాల్లో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కమిటీ సభ్యులు ధన్యవాదాలు తెలిపారు.
नहीं छोड़ेंगे, नहीं छोड़ेंगे, नहीं छोड़ेंगे, नहीं छोड़ेंगे। अल्लाहु अकबर। या रसूल अल्लाह।
एक बार पाक अल्लाहुम्मा सल्ली अला सय्यिदना।